హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వీడియోలో డ్రై ఫ్రూట్ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ డ్రై ఫ్రూట్ లడ్డు అనేది మనకి చాలా అన్ని విధాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని మనందరికీ తెలుసు. ఇదేంటంటే హెయిర్కి ప్లస్ స్కిన్కి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పోతాయి. అదేవిధంగా మన హెల్త్కి కూడా చాలా మంచిది. రోజుకు ఒక లడ్డు తింటే మనకు ఆరోగ్యం బాగుంటుందన్నమాట. ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్ లడ్డు ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని దానికి ఆవు నెయ్యి అనమాట, అది వేసుకోవాలి. 2 స్పూన్స్, అంటే మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ బట్టి ఉంటుందన్నమాట. మన ఎక్కువ క్వాంటిటీ అయితే ఎక్కువ తీసుకోవాలా, తక్కువ అయితే తక్కువ తీసుకోవాలా ఈ నూనె అనేది. ఇప్పుడు మనకి అందుబాటులో ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయంటే మనం ఒక మినిమం ఒక 5-6 అయినా తీసుకోవాలన్నమాట. నేను ఇక్కడ బాదం పప్పు, జీడిపప్పు, అదేవిధంగా పిస్తా పప్పు, ఆ తర్వాత పంప్కిన్ సీడ్స్, తర్వాత water melon seeds, sunflower seeds, గసగసాలు, అదేవిధంగా డ్రై ఫ్రూట్ ఇది డేట్స్, తర్వాత ఇలాచి, అన్నీ నేను ఒక 7-8 రకాల డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. ఒక్కొక్కటిగా తీసుకుని ఫస్ట్ బాదం పప్పు వేయించాను, తర్వాత జీడిపప్పు ఇదే నెయ్యిలో వేసి వేయించుకోవాలన్నమాట. ఒక తర్వాత ఒకటి. తర్వాత ఈ మామూలుగా ఈ పంప్కిన్ సీడ్స్, ఈ వాటర్ మిలాన్ సీడ్స్ అయితే లాస్ట్లో వేసేసుకొని వేయించేసుకోవచ్చు. ఈ విధంగా కొద్దిగా మనకి రంగు అనేది కొద్దిగా మారాలన్నమాట. కొంచెం క్రిస్పీ అయ్యేటట్లుగా మనము వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు పంప్కిన్ సీడ్స్ అనమాట, ఇవి పంప్కిన్ సీడ్స్ ఇవి కూడా వేసుకోవాలి. ఆ తర్వాత పంప్కిన్ సీడ్స్ తర్వాత
నెక్స్ట్ వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకోవాలన్నమాట. ఈ సన్ఫ్లవర్ సీడ్స్ తర్వాత నెక్స్ట్ ఇవి మనకి వాల్నట్స్ అనమాట. వాల్నట్స్ కూడా చిన్న చిన్న ముక్కలు తీసుకోవాలి. ఇప్పుడు మనం ఇప్పుడు తీసుకున్నాం కదా జీడిపప్పు, బాదం పప్పు, వాల్నట్స్, ఇవన్నీ చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. అదేవిధంగా పిస్తా పప్పు కూడా కొద్దిగా క్రష్ చేసుకున్నట్టుగా తీసుకోవాలి. అదేవిధంగా ఈ sunflower seeds and pumpkin seeds, ఆ తర్వాత వాటర్ మిలన్ సీడ్స్ అయితే మనము ముక్కలేం చేసుకోకర్లే, అవి ఎట్లనో చిన్నగానే ఉంటాయి కాబట్టి సరిపోతాయి. ఇట్లనే వేసేసుకొని వేయించేసేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా నెయ్యిలో వేసేసుకొని వేయించేసుకోవాలన్నమాట. అదేవిధంగా లాస్ట్లో మనము గసగసాలు కూడా వేసేసుకొని అట్లనే ఆ వేడి మీదే వేసేసుకొని ఒక 2 మినిట్స్, 2 మినిట్స్ కూడా అవసరం లేదు, 1 మినిట్ అలా వేయించేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారనిద్దాము. అవి పక్కన ఉంచుదాము కొద్దిగా. ఉంచిన తర్వాత మనము ఇవన్నీ బాగా వేయించుకున్న తర్వాత నెక్స్ట్ మనకు ఈ కొద్దిగా ఇట్లా చల్లారనిద్దాము. ఆ తర్వాత దీంట్లో మాత్రం మనము ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఇలాచీ 2 వేసుకొని, ఆ తర్వాత మనం ఇవి ఉంటాయి కదా డేట్స్ గింజలు ఉంటే అవి తీసేసి మనం మిక్సీ కొట్టుకోవాలన్నమాట. అది కొద్దిగా మెత్తని పేస్ట్లా కొట్టుకోవాలి. అదే మనకి బైండింగ్ అనమాట. దీంట్లో మనము బెల్లము, చక్కెర అనేటిది ఏమీ వాడట్లేదు. ఇట్లా మనము డేట్స్తో వేసుకొని ఇప్పుడు మనకి ఇదే ప్లేస్లో మీకు ఎండు ద్రాక్ష అవి ఉన్నా కూడా దీంట్లో వేసుకోవచ్చు. నేనైతే యూస్ చేయట్లేదు, దీంట్లోనే చేస్తున్నాను. కానీ ఎండు ద్రాక్ష వేస్తే కూడా బాగుంటుంది. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత కొంచెం అది మెల్ట్ అయినట్టు కొంచెం దగ్గరకు వస్తుంది. అప్పుడు మనం ఈ డ్రై ఫ్రూట్స్ కూడా అన్నీ వేసేసి కొద్దిగా కొంచెం గోరువెచ్చంగా ఉన్నప్పుడే మనము ఉండలు అనేటివి చుట్టేసుకుంటే మనకి లడ్డులు బాగా వస్తాయన్నమాట. ఈ విధంగా కొంచెం గోరువెచ్చంగా ఉన్నప్పుడు ఆ ఉండ అనేది మనము చేతికి నెయ్యి రాసేసుకొని ఉండలు అనేటివి చుట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా చుట్టేసుకుని మనము పక్కన పెట్టేసుకుని కొంచెం చల్లారిన తర్వాత మనము ఏదన్నా మంచి ఎయిర్ టైట్ జార్లో పెట్టుకోవాలన్నమాట. గాజు జార్లో పెట్టుకుంటే మనకి ఎక్కువ రోజులు ఉంటాయన్నమాట. ఈ విధంగా మనము ఉండలు అనేటిది అప్పుడే మనము కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనకి ఫాస్ట్గా మనం ఉండనే చేసేసుకున్నామంటే వస్తుంది. లేకపోతే మళ్ళీ మనకి బాగా చల్లారిపోతే మనకి ఉండ అనేది స్టిఫ్గా రాదనమాట, విడివిడిగా మనకి చేతికి వచ్చేస్తుంది. అందుకనే మనము వేడిగా ఉన్నప్పుడే కొంచెం చేతికి నెయ్యి అనేది రాసేసుకొని ఈ విధంగా ఉండలు చేసేసుకోవాలన్నమాట. ఈ డ్రై ఫ్రూట్ లడ్డూని రోజు ఒకటి కానీ తీసుకొని తింటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా హెల్త్ అనేది చాలా బాగుంటుంది. అదేవిధంగా మనకి ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. అదేవిధంగా మన హెయిర్కి కానీ మన స్కిన్ కానీ దేనికైనా కూడా మంచిది. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా కూడా యూస్ చేయొచ్చు. వాడుకుంటే చాలా మంచిదన్నమాట డ్రై ఫ్రూట్ లడ్డు అనేది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.